రాష్ట్రంలోని ఇంజినీరింగ్ కళాశాలల్లో ప్రవేశాలకు కౌన్సెలింగ్ షెడ్యూల్ విడుదలైంది. జూన్ 27 నుంచి ఇంజినీరింగ్ కళాశాలల్లో ప్రవేశాల ప్రక్రియ ప్రారంభం కానుండగా జూన్ 30 నుంచి తొలి విడత వెబ్ ఆప్షన్లకు అవకాశం కల్పించారు. జులై 12న మొదటి విడత సీట్లు కేటాయించనున్నారు. జులై 19 నుంచి ఇంజినీరింగ్ రెండో విడత కౌన్సెలింగ్ జరగనుండగా జులై 24న రెండో విడత సీట్లు కేటాయించనున్నారు. జులై 30 నుంచి ఇంజినీరింగ్ తుది విడత కౌన్సెలింగ్ ప్రారంభం కానుండగా ఆగస్టు 5న తుది విడత ఇంజినీరింగ్ సీట్లు కేటాయించనున్నారు. మొత్తం 3 విడతల్లో ప్రవేశాల ప్రక్రియను నిర్వహించనున్నారు. ఈసారి కన్వీనర్ ద్వారా ఇంటర్నల్ స్లైడింగ్ ఆన్లైన్లో చేపట్టాలని నిర్ణయించారు. ఆగస్టు 12 నుంచి ఇంటర్నల్ స్లైడింగ్ ప్రక్రియ ప్రారంభం కానుండగా ఆగస్టు 16న ఇంటర్నల్ స్లైడింగ్ సీట్లు కేటాయించనున్నారు. ఆగస్టు 17న స్పాట్ అడ్మిషన్లకు మార్గదర్శకాలు విడుదల చేయనున్నారు. అటు రాష్ట్రంలోని పాలిటెక్నిక్ కళాశాలల్లో ప్రవేశాలకు షెడ్యూల్ విడుదలైంది. ఈ ప్రక్రియ జూన్ 20న మొదలై జులై 24న ముగుస్తుంది. తొలి విడత సీట్ల కేటాయింపు జూన్ 30, రెండో విడత సీట్ల కేటాయింపు జులై 13న ఉంటుంది.